హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఆసరా పెన్షన్సే కావచ్చు, 6 గ్యారెంటీలు ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా సరే మీ అకౌంట్లోకి రావాలంటే ఇవి తప్పనిసరిగా చేయించాల్సిందేనండి. అదేంటి అనేది కూడా నేను చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి అది. తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఏ రాష్ట్రంలోనైనా ఆధార్ కార్డు అనేది మనకి ప్రాముఖ్యమైనది కదా అండి. ఆధార్ కార్డు అనేది లేకపోతే మనకి ఏ ప్రభుత్వ పథకం అయినా సరే రాదండి. ఆధార్తో పాటు మిగతా డాక్యుమెంట్స్ కూడా జోడిస్తేనే మనకి ఏ పథకానికైనా సరే మనం అర్హులం అవుతాము. అదే కాకుండా ఇక ఆధార్ లేకుండా మనం ఏ పథకానికి అప్లై చేయడానికి కూడా కుదరదు. మెయిన్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఆధార్ కార్డే కదండి. ఆ ఆధార్ కార్డు మీరు తీసుకున్న తర్వాత 10 సంవత్సరాల లోపు ఏ అప్డేటు లేకుండా ఉంటే కనుక మీకు ఆ ఆధార్ కార్డుకి 10 సంవత్సరాల లోపు ఏ అప్డేటు చేయించుకోలేదనుకోండి, ఆ ఆధార్ కార్డు నిరుపయోగం అయిపోతుంది. అంటే అది డీయాక్టివేట్ అయిపోతుందండి. అది ఇంకా ఉపయోగంలో ఉండదు. అంటే దాన్ని మళ్ళీ మనం రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. 10 సంవత్సరాలకు ఒక్కసారైనా సరే మనం ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకుంటూ ఉండాలి. అప్పుడైతేనే మన ఆధార్ కార్డు మనుగడలో ఉంటుందండి. లేకపోతే ఆధార్ కార్డు అనేది డీయాక్టివేట్ అయిపోతుంది. ఆధార్ కార్డ్ అనేది 10 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలండి కంపల్సరీగా. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఇది చాలామందికి తెలియదండి. 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డు అనేది రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలనేది ఇంతవరకు చాలామందికి తెలియదండి. చాలామంది కొన్ని పథకాలు రాక, సబ్సిడీ అమౌంట్లు రాక చాలా ఇబ్బందులు అయితే పడతారు. ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత కంపల్సరీగా మీకు బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి లింకప్ చేయించుకోవాలి. అప్పుడైతే మీకు గవర్నమెంట్ బెనిఫిట్స్ ఆధార్ బేస్ మీద పేమెంట్లు అనేది వస్తూ ఉంటాయి. మీకు గవర్నమెంట్ నుంచి, ట్రెజరీ నుంచి మనకు డబ్బులు రిలీజ్ అవ్వాలంటే కంపల్సరీగా నేషనల్ పేమెంట్ వాళ్ళే మనకి రిలీజ్ చేయాలి. అంటే ఎన్పిసిఐ లింక్ కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి కలిపి లింక్ చేస్తారంటే దాన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. అది కంపల్సరీగా చేయించుకోండి. కొంతమంది బ్యాంక్ అకౌంట్ తీసుకుంటారు, అది ఏ పథకానికైనా అప్లై చేస్తే ఆ అకౌంట్ ఇస్తారు, కానీ ఆ అమౌంట్ రాలేదని బాధపడతారు. దానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎందుకు రాలేదు అంటే దానికి లింకప్ లేదు. ఆధార్ కార్డుకి ఈ వీళ్ళు ఇచ్చే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి లింకప్ లేదు.
దాని గురించి కొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులైతే నిలిచిపోతాయండి. దయచేసి అది కూడా గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకుంటూ ఉండాలి. లేకపోతే డీయాక్టివేట్ అయిపోతుంది, అంటే అది ఉపయోగంలో ఉండదండి. ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయించుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. National Payment Corporation of India. అంటే మనకి గవర్నమెంట్లు ఏదైనా సరే పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేశారు అంటే అది డైరెక్ట్గా మన అకౌంట్లోకి రావాలంటే మనకి ఆధార్ కార్డు ద్వారానే వస్తాయండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ లేకుండా ఏ పథకానికి అప్లై చేసినా, పైనుంచి ఎటువంటి సబ్సిడీ అమౌంట్లు రావాలన్నా ఇది మాత్రం లేకపోతే కంపల్సరీగా పేమెంట్లు అనేవి రావు. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక విషయం చెప్తానండి. ఒక ఆయన నాకు కామెంట్ చేశారు. ఆయన ఏమని కామెంట్ చేశారంటే, అమ్మ నాకు ఆసరా పెన్షన్ ఇదివరకు వస్తూ ఉండేది, గత 2 నెలల నుంచి ఆగిపోయింది పెన్షను. నేను మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే మీరు ఆధార్ అప్డేట్ చేయించుకోండి అని చెప్పేసి అని చెప్పారు. నేను ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి కేవైసీ కూడా అప్డేట్ చేయించుకోమన్నారు. అది కూడా చేయించానమ్మా. అప్పుడు నాకు పెన్షన్ ఇస్తారా లేదా అని చెప్పేసి అని అడిగారు. తప్పకుండా వస్తుందండి. ఆధార్ అప్డేట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి అక్కడ కూడా కేవైసీ అప్డేట్ చేయించుకోవాలి. అప్పుడైతేనే మీ పెన్షన్ కంటిన్యూషన్ అవుతుంది. లేదంటే కనుక అక్కడితోటి మీ పెన్షన్ ఆగిపోతుంది. అంటే ఆధార్ అప్డేట్ లేదు, మీరు మనుగడలో ఉన్నారా లేదా అనేది కూడా బ్యాంకు వాళ్ళకి తెలీదండి. సో ఈ రెండు విషయాలు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ముందుగా 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ అప్డేట్ చేయించుకుంటూ ఉండండి. కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి లింకప్ చేయించుకోండి. దాన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ లింక్ చేయించుకున్న తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ అమౌంట్ అయినా సరే డైరెక్ట్గా ఆధార్ బేస్ తోటి మీ అకౌంట్లోకి వస్తాయి. దయచేసి అది కూడా గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయించుకోండి అలాగా. ఇంకోటి ఏంటంటే 5 సంవత్సరాలు దాటిన పిల్లలకి కంపల్సరీగా బయోమెట్రిక్ వేయించండి. అప్పుడైతేనే మీకు ఆధార్ కార్డు చెల్లుబాటు అవుతుంది. 5 సంవత్సరాల లోపు పిల్లలకి బయోమెట్రిక్ లేకపోయినా పనిచేస్తుంది. 5 సంవత్సరాలు దాటితే మాత్రం కంపల్సరీగా పిల్లలకి వేలి ముద్రలు అంటే తంబ అయితే కంపల్సరీగా వేయించాలి. బయోమెట్రిక్ చేయించిన తర్వాతనే ఆధార్ కార్డు పనిచేస్తుందండి. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఏ ఒక్క పథకం కూడా మీరు మిస్ కాకూడదు, మీ పిల్లలకి ఏ బెనిఫిట్స్ అయినా వస్తే అవి మిస్ కాకూడదని చెప్తున్నానండి. సో ఇది ఏ రాష్ట్రం వారైనా తప్పనిసరిగా చేయించాల్సిందేనండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.